నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే.
జేబు నిండుగా డబ్బులున్నాయి, కానీ ఆ జేబు వెనక ఉన్న గుండె నిండా ఆందోళన, ఒత్తిడి కూడా ఉన్నాయి. ఇంట్లో అన్నీ ఉన్నాయి, ఏమి లాభం? ఒంట్లో ప్రశాంతత లేదు. సంపద ఉంది కానీ ఆనందం లేదంటే అది నిజమైన లక్ష్మీ అనుగ్రహమా? మన పెద్దలు ఒక మాట అంటుండే వాళ్ళు ఎప్పుడు కూడా, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. అలాగే శివుడు అనుమతి లేకుండా లక్ష్మి కూడా నిలవదండి. హలో అండి, welcome back to our channel. శ్రావణ మాసం వచ్చిందంటే మన ఫోకస్ అంతా శ్రావణ శుక్రవారాలపైనే. కానండి, శ్రావణ శుక్రవారం మనకి సంపదలు పెరగాలంటే శుక్రవారం కన్నా ముందు వచ్చే సోమవారం శివయ్య పూజ తప్పకుండా చేయాలండి. ఈరోజు వీడియోలో మనము అదే విషయాన్ని చర్చించబోతున్నాం. వీడియోలోకి వచ్చేయండి మరి. శ్రావణ సోమవారం నేనైతే శివయ్యకి చక్కగా అభిషేకం చేసుకొని ఇవాళ సింపుల్గా పూజ చేసుకున్నానండి. మీరు ఆ పూజను చూస్తూ ఉండండి. నేనైతే ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోతాను. శివుడు లేకుండా లక్ష్మీదేవి నిలవదు అనే విషయం మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. నిజమేనండి. అయితే ఇక్కడ నేను ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. శివ పూజకి అస్సలు ఏమీ ఆర్భాటం అవసరం లేదండి, ఎలాంటి ఖర్చు ఉండదు. ఆయన నెత్తి మీద ఒక చెంబుడు నీళ్లు పోసేసి కొంచెం చందనమో విభూదో ఏదో ఒకటి పెట్టిస్తే ఇంకా ఒక మనకి ఏం లేదు. మన దగ్గర ఒక మారేడు దళం ఉన్నా, మారేడు దళం లేనప్పుడు ఒక జిల్లేడు పుష్పమున్నా పెట్టినా కూడా ఆయన సంతోషిస్తాడు. ఆయన సంతోషించడమేనా, మనల్ని కూడా సంతోషపెడతాడు. ఒక బిల్వదళానికి, ఒక జిల్లేడు పుష్పానికి, ఒక చెంబుడు నీళ్ళకే ఆయన పొంగిపోతాడు బోలా శంకరుడు. శివయ్యని ఇంట్లో పెట్టి పూజ చేసుకోవడానికి చాలామంది భయపడుతుంటారండి. కానీ నాకెందుకో ఆ విషయము అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను, అస్సలు భయపడకండి. శివయ్య అంత కరుణామయుడు ఇంకెక్కడా ఉండడండి. మనము ఒక చెంబుడు నీళ్లు పోస్తేనే ఆయన మన మీద అపారమైన అపా అపారమైన ప్రేమ చూపిస్తాడు. అది చేసిన వాళ్ళకే అర్థమవుతుందండి. శివుడు ధర్మాన్ని నడిపించే శక్తి. ధర్మం ఉన్న ఇంటిలోనే లక్ష్మీదేవి కూడా నిలుస్తుంది. ఒకళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అంటే ధనము, సుఖము అన్నీ ఉన్నాయి అనుకుందాం. కానీ ఆ ఇంట్లో శాంతి లేకపోతే, లా మనోధైర్యం లేకపోతే, ఆరోగ్యం లేకపోతే అక్కడ లక్ష్మీదేవి నిలుస్తుందా? కుదరదు కదా. ఆరోగ్యం బాగోలేకపోతే ఆ విధంగా కూడా లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. శాంతి లేకపోయినా కూడా, మనశ్శాంతిగా లేకుండా ఉంటే కూడా లక్ష్మీదేవి ఉన్నా మనకు సుఖంగా లేనప్పుడు ఇంకెందుకండి? మానసికంగా ధైర్యం లేనప్పుడు కూడా లక్ష్మీదేవి లేనప్పుడు లక్ష్మీదేవి అక్కడ నిలవదు. కానీ అదే ఇంట్లో శివుని ఆశీర్వాదం ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, కుటుంబం సంతోషంగా ఉంటుంది. అప్పుడు లక్ష్మీదేవి కూడా ఉండాలనుకుంటుంది. లక్ష్మీదేవి అంటేనే ఆనందమండి. మనసుకు ప్రశాంతంగా ఉన్న దగ్గరే లక్ష్మీదేవి ఉంటుంది. ఈ మనసుకు ప్రశాంతము, ఈ సంతోషము అన్నీ కావాలంటే మనకి శివయ్య ఆశీర్వాదం కావాలి. మీకు ఇంకా ఒక మాటలో చెప్పాలంటే శివుడు నిలవమంటేనే లక్ష్మీదేవి నిలుస్తుందండి. లక్ష్మీదేవి సంపదనిస్తుంది, శివుడు ఆ సంపద నిలిచే స్థిరత్వాన్ని ఇస్తాడు. లక్ష్మి ఇచ్చే అదృష్టానికి శివుడు అర్హతని ఇస్తాడండి. అందుకే పెద్దలు చెప్తారు, శివుడు అనుమతి లేకుండా లక్ష్మీదేవి నిలవదు అని. మనం బోల్డు డబ్బు సంపాదించవచ్చు, కానీ దాన్ని నిలుపుకోవాలంటే శాంతి కావాలి. శాంతి కావాలంటే శివుడు కావాలి. ఇంతేనండి తత్వం. అందుకే శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవి పూజలే కాదండి, శ్రావణ సోమవారాలు కూడా శివయ్యకు పూజలు చేయాలి. ఈ రెండూ కలిస్తేనే జీవితం సుఖంగా, శాంతిగా, సంపూర్ణంగా ఉంటుంది. ఇంకా కాస్త వివరంగా చెప్పాలంటే శ్రావణ మాసం ఒక సీజనల్ మార్పు అండి. ఎండాకాలం నుంచి వర్షాకాలంలోకి వస్తామన్నమాట. మన ఆరోగ్యానికి, మానసిక శాంతికి ఎంతో ముఖ్యమైన సమయం ఇది. శివునికి అభిషేకం చేస్తే మనలోని నెగిటివిటీ అంతా పోతుంది. లక్ష్మీదేవిని పూజిస్తే మన జీవితంలో శ్రేయస్సు వస్తుందన్నమాట. శివుడు ఆశీర్వాదంతోనే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఈ మాట నేను చెప్తున్నానండి, ఇది నిజం. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం జరిగినప్పుడు మొదటగా విషమే బయటకు వస్తుంది. ఈ విషం సృష్టిని నాశనం చేస్తుందని చెప్పగానే అందులో ఒక్క శివుడు మాత్రమే ముందుకొచ్చి ఆ విషాన్ని తాగాడు. మన కోసం, ఈ లోక రక్షణ కోసం, మన కోసం అంత చేసిన ఆ శివయ్యని పూజ చేయడానికి మనం భయపడతాం. శివునికి సోమవారం, లక్ష్మీదేవికి శుక్రవారం, ఈ రెండు కలిస్తేనే జీవితం సుఖంగా, శాంతిగా, సంపూర్ణంగా ఉంటుంది.
పొద్దున్నే పూజ చేయడం, శివయ్యకి అభిషేకం చేయడం అవి అంతమందికి కుదరదండి. అలాంటి వాళ్ళు సాయంత్రం పూజ చేసుకున్న శివయ్యకి చాలా ఇష్టం. అసలు సాయంత్రం పూజ అంటేనే ఒకవేళ ఇంట్లో శివలింగం లేకపోయినా గుడికి వెళ్ళినా కూడా చాలా మంచిది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.